ప్రస్తుతం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీల మధ్య టఫ్ ఫైట్ అయితే జరగనుంది. అయితే అంటే హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా రాజకీయ వర్గాలు, అదేవిధంగా సామాన్య ప్రజానీకం చాలామంది కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అన్న అంశంపై ఈ చర్చ అనేది కొనసాగుతున్న తరుణంలో ఒక తాజా వార్త బయటికి రావడం అందరినీ ఆశ్చర్యానికైతే గురి చేస్తూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తున్న, దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్న Konda Surekha ఏదైతే మరి వ్యవహారం అయితే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే నిన్న రాత్రి హైదరాబాద్లోని గాయత్రి హిల్లో మరి అర్ధరాత్రి వేళ మరి పోలీసులు అంటే మఫ్టీలో రంగప్రవేశం చేయడం జరిగింది. Konda Surekha దగ్గర ఓఎస్టీగా పనిచేస్తున్న సుమంత్ను అరెస్టు చేయడానికి వచ్చామని Konda Surekha కూతురు కొండా సుస్మితతో వాళ్ళు చెప్పారన్న అంశాన్ని కూడా ఆమె మరి మీడియా ప్రతినిధులతో చెప్పడం జరిగింది. అయితే ఇది కావాలనే కుట్రపూరితంగానే మరి కాంగ్రెస్ పెద్దలు చేయిస్తున్నారని, అంటే కాంగ్రెస్ పార్టీలో బీసీ నాయకులను తొక్కేయాలని కుట్ర పన్నుతున్నారని చెప్పేసి ఆమె అయితే మరి కాంగ్రెస్ పార్టీ పెద్దల పైన ఆరోపణలు అయితే గుప్పించారు. Konda Murali అదేవిధంగా Konda Surekha ముఖ్యంగా అంటే బీసీ నాయకులు కావడం వల్లనే తమను రాజకీయాలు ఎదగకుండా చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. అయితే మనం మొదటి నుండి చూస్తే కనుక ఎప్పుడైతే మరి 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మరి మంత్రి పదవి వచ్చిన తర్వాత Konda Surekha చాలా సందర్భాల్లో అంటే మొదట్లో ఈ ఇన్కన్వెన్షన్ అంశము సమంత గురించి కావచ్చు, కేటీఆర్ గురించి కావచ్చు, నాగార్జున గురించి కావచ్చు వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని మీద కేసు కూడా నడిచింది. ఆ తర్వాత ఈ ఒక 2 months back అనుకుంటా మంత్రి శ్రీధర్ బాబుతో తన దగ్గరి బంధువుకు ఉద్యోగం ఇప్పించమని అడిగింది. తప్పకుండా పెట్టిస్తా, తప్పకుండా పెట్టిస్తా అని ఆయన మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం. ఈ మధ్య మరి సమ్మక్క సారక్క ఏదైతే గద్దె ఏదైతే ఉందో అక్కడ కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆ టెండర్లకు సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదేవిధంగా మంత్రి సురేఖకు మధ్య కొన్ని భేదాభిప్రాయాలు వచ్చాయని చెప్పేసి కూడా దాని మీద ఇరువురి మధ్యన పచ్చపు గడ్డి వేస్తే బగ్గుమనే విధంగా పంచాయతీ నడుస్తుందన్న వార్తలు కూడా వినపడతా ఉన్నాయి. మొత్తం మీద ఒకటి చర్చనీయాంశం ఏం మారిందంటే, అంటే Konda Surekha ప్రస్తుతం ఉన్న CM Revanth Reddy ప్రభుత్వానికి, అంటే కాంగ్రెస్ నాయకులకు, అంటే వరంగల్ కాంగ్రెస్ నాయకులకు తలనొప్పిగా మారిందా? అంటే ఆ కాంగ్రెస్ అధిష్టానం చెప్పినట్లు Konda Surekha వినడం లేదా? అదేవిధంగా ఏదైతే మరి సమ్మక్క సారక్క దగ్గర అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి, ఈ వ్యవహారంలో మరి టెండర్ల విషయంలో కానీ, మరి ఇతర ఏదైనా రాజకీయపరమైన అంశాల విషయంలో కానీ CM Revanth Reddy కానీ అధిష్టానం కానీ చెప్తే వినట్లేదా? అందుకే కావాలనే Konda Surekha పైన కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారా అన్న అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక పోలీసులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మఫ్టీలో వచ్చిన పోలీసులు మంత్రి దగ్గర, అంటే మంత్రి Konda Surekha దగ్గర పనిచేస్తున్న కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నాడట ఆయన, సుమంత్ అతని పేరు. అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని వాళ్ళు చెప్పారట. వాళ్ళు వచ్చిన టైంలో కూడా సుమంత్ అనే వ్యక్తి Konda Surekha ఇంట్లోనే ఉన్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి మేము వెళ్ళనివ్వము, అరెస్ట్ చేయనివ్వము, అతను మాకు చాలా దగ్గర బంధువు, అతడు ఏ తప్పు చేయలేదు. అయితే హుజూర్ నగర్ సమీపంలో ఉన్న డెక్కన్ సిమెంట్స్లో ఒక మీటింగ్ అనేది జరిగిందట. ఆ మీటింగ్లో ఈ రోహిత్ రెడ్డితో పాటు ఈ సుమంత్ అనే వ్యక్తి, OSD Sumanth అనే వ్యక్తి కూడా ఒక సమావేశంలో పాల్గొన్నాడట. కానీ దాన్ని వేరే రకంగా చిత్రీకరించి డెక్కన్ సిమెంట్కి సంబంధించిన ఒక వ్యక్తి పైన రివాల్వర్ పెట్టి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నించాడని చెప్పేసి అక్కడికి వచ్చిన పోలీసులు ఆరోపించారట. ఆ ఆరోపణను మరి ఆరోపణ వచ్చిందని చెప్పేసి అరెస్ట్ చేయడం జరిగింది. కానీ అదే సమయంలో మహిళా పోలీసులు కూడా ఉండడాన్ని ఆమె ప్రశ్నించింది. అంటే వచ్చింది మీరు, అంటే వీళ్ళు ఎవరైతే పోలీసులు వచ్చి ఎవరైతే వచ్చారో వాళ్ళు సుమంత్ను అరెస్ట్ చేయడానికి కాదు, Konda Murali ని అదేవిధంగా మా అమ్మ కొండా సురేఖను అరెస్ట్ చేయడానికి వచ్చారు. మరి సొంత పార్టీలోనే మాకు రక్షణ లేదు, మరి రాష్ట్రంలో అడ్డగోలు తప్పులు, వరుస తప్పులు చేసిన బీఆర్ఎస్ నాయకులను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలుస్తున్న మమ్మల్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పేసి Konda Susmitha కాంగ్రెస్ పెద్దలను ఉద్దేశించి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అయితే ఈ అంశం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మరి కాంగ్రెస్ పార్టీలో మంత్రుల వ్యవహారం అనేది ఆందోళనకరంగా మారింది. అయితే ఈ అంశం పైన మరి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా చాలా సీరియస్ అయ్యారట. ఈ అంశం పైన మంత్రులను మందలించారన్న వార్త కూడా వినబడతా ఉంది. సీఎం రేవంత్ పైన కూడా ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారట. అయితే ఈరోజు మరి క్యాబినెట్ మీటింగ్ అనేది ఒకటి ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ అంశం గురించి చర్చిస్తారా అన్న అంశం కూడా ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మరి ఈరోజు ఉదయాన్నే మరి Konda Murali మీడియాతో సమావేశం నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి పైన మాకు నమ్మకం ఉంది, ఈ వ్యవహారంతో ఆయనకి ఎలాంటి సంబంధం లేదు, నాకు ఎమ్మెల్సీ పదవి తప్పకుండా వస్తుందని చెప్పేసి కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారట. మరి ఈరోజు మరి మధ్యాహ్నం మంత్రి Konda Surekha ప్రెస్ మీట్ అయితే నిర్వహించనుంది. మరి ఈ ప్రెస్ మీట్లో ఆమె ఏం మాట్లాడతారు, కూతురు ఏదైతే మాట్లాడిందో అవే మాటలు మాట్లాడి మరి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందా, ప్రభుత్వ నాయకులను ప్రశ్నిస్తుందా, రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తుందా, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ప్రశ్నిస్తుందా? అదేవిధంగా వరంగల్ జిల్లాలోని Kadiyam Sreehari కావచ్చు, వేం నరేందర్ రెడ్డి కావచ్చు, వారిపైన ఆరోపణలు చేస్తుందా? అయితే ఒక బీసీలమనే నెపంతోనే మమ్మల్ని తొక్కేస్తున్నారు అన్న అంశాన్ని ప్రస్తావిస్తుందా? మరొక అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. అంటే Konda Surekha ను అంటే మంత్రి పదవి నుంచి తప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారన్న వార్తలు కూడా ప్రస్తుతం సంచలనంగా మారాయి. చూడాలి మరి Konda Surekha ఏం మాట్లాడుతుంది, దీని మీద మరి సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, కాంగ్రెస్ అధిష్టానం మరి ఈ పూర్తి వ్యవహారాన్ని మరి ఎలా సద్దుమణిగేలా చేస్తుంది, ఈ అంశం ఏదైతే ఉందో జూబ్లీ హిల్స్ ఎన్నికలపైన ప్రభావం ఏమైనా చూపనుందా అన్న అంశం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.